ఓం చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావశ్చారణైత్రోత్రయాశయ ప్రవరాంచ కాశ్యపగోత్రోద్భవస్య పాంచాలరాజ సుజన్మనః వర్మణ నత్రే. చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావశ్చారణైత్రోత్రయాశయ ప్రవరాంచ కాశ్యపగోత్రోద్భవస్య వృషద మహారాజ వర్మణః పాలకపుత్రే. ఓం చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావశ్చారణైత్రోత్రయాశయ ప్రవరాంచ కాశ్యపగోత్రోద్భవస్య అగ్నిగర్భవ సంభవాం అయోనిజాం ద్రౌపదీ నామ్ని మహాలక్ష్మీ కన్యాం. అంటే ఇప్పుడు ఏమంటే అమ్మవారి యొక్క ముత్తాత ఎవరు, తాత ఎవరు, తండ్రి ఎవరు, ఈ అమ్మాయి ఏదైనా వస్తుందట. అంటే ద్రౌపదీ దేవి యొక్క ఏ జన్మలో పుట్టింది? కాశ్యప గోత్రంలో పుట్టింది అనమాట. సుశర్మణ వర్మణ నత్రి, సుశర్మణ వర్మణ అనేటువంటి ఆయన యొక్క మనవరాలను, వృషద మహారాజు యొక్క పాలకపుత్రిను అయినటువంటి అగ్నిగర్భ సంభవంలో కనిపించినటువంటి అయోనిజ. అయోనిజ అంటే మనంతా తల్లి గర్భం నుంచి వచ్చిన అన్నమాట. అట్లా కాకుండా అమ్మవారు అయోనిజ, తల్లి గర్భం నుంచి కాకుండా భూమి నుంచి వచ్చింది కాబట్టి ఒక అయోనిజ అని పేరు అన్నమాట. ఇది మహాలక్ష్మి కన్య వీటి యొక్క ప్రవర అన్నమాట. అదేవిధంగా పాండవుల యొక్క ప్రవర. చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ సత్యనామ సతయాశయ ప్రవరాంచ ఆత్రేయ గోత్రోద్భవస్య చంద్ర మహారాజ వర్మణః నప్త్రే. చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ సత్యనామ సతయాశయ ప్రవరాంచ ఆత్రేయ గోత్రోద్భవస్య విచిత్రవీర్య వర్మణః పౌత్రాయ. చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆత్రేయ సత్యనామ సతయాశయ ప్రవరాంచ ఆత్రేయ గోత్రోద్భవస్య పాండు మహారాజ వర్మణః పుత్రాయ ధర్మరాజ మహావిష్ణు స్వరూపాయ వరాయ. ఇప్పుడు పాండవుల యొక్క ప్రవరులు ఎవరి మునిమనవడు, ఎవరి మనవడు, ఎవరి కొడుకు అనేది తెలుసన్నమాట. ఆత్రేయ గోత్రంలో పుట్టినటువంటి వారు చంద్ర మహారాజు యొక్క నప్త్రి అంటే చంద్ర మహారాజు యొక్క మునిమనవులను, విచిత్రవీర్య వర్మ యొక్క మనవలను, పాండు మహారాజు యొక్క పుత్రులు అయినటువంటి వాళ్ళు ఈ పాండవులు అన్నమాట. ధర్మరాజ మహావిష్ణు స్వరూపాయ వరాయ. చతుషాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భీమసేన వర్మణః మహా విష్ణు స్వరూపాయ వరాయ. ఆత్రేయ గోత్రాయ తయాశయ ప్రవరాయ ఆత్రేయ గోత్రోద్భవస్య భీమసేన వర్మణః మహా స్వరూపాయ వరాయ. ఆత్రేయ సత్యనామ సతయాశయ ప్రవరాయ ఆత్రేయ గోత్రోద్భవస్య అర్జున మహారాజ విగ్రహ స్వరూపాయ వరాయ. ఆత్రేయ సతయాశయ ప్రవరాయ ఆత్రేయ నకుల వర్మ మహావిష్ణు స్వరూపాయ వరాయ ఆత్రేయ సత్యనామ సత్యాశయ ప్రవాచ ఆత్రేయ గోత్రోద్భవస్య సహదేవ వర్మణ మహారాజ విగ్రహ స్వరూపాయ వరాయ. ఈ విధంగా వీళ్ళ యొక్క ప్రవరన్నమాట. ఈ కాలం ఏమి చూడడం లేదు, పేరు బలాలు ఉన్నాయా చూసినామా చేసినామా అనేసి. ఇక అది కాకుండా కూడా ముఖ్యంగా అమ్మాయిలకు ఒక విషయం చెప్తాను. శాస్త్రంలో ఉంటుందన్నమాట. కన్యా వరయతే రూపం మాతా విత్తం పితా సుతాః బంధువాన్ బంధుమిచ్చంతి ఇతర జనాః పుష్టాంగం. అంటే అమ్మాయిలు ఎంత తెలివితేటలున్నా, ఎంత విద్యావంతురాలైనా కూడా ఒక విషయంలో మాత్రం ఏమారిపోతుంది. అబ్బాయి రూపవంతుడా అది మాత్రమే గ్రహిస్తుంది, కానీ మిగతా ఎంత తెలివితేటలు ఉండే వాళ్ళు కూడా మిగతా యొక్క వాళ్ళ విశేషాలేమి, వాళ్ళ వంశం ఎట్లాంటిది, మంచి చెడ్డలు ఉంటే ఆరోగ్యం తెలివితేటలు మాత్రం అమ్మాయి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి అమ్మాయి యొక్క ఏం చెప్తారో వాళ్ళ చెప్పిన సంబంధం చేసుకోవాలన్నమాట. తల్లి ఏం చేస్తుందంటే మాతా విత్తం, తల్లి డబ్బుందా లేదా అని చూస్తుందన్నమాట. తండ్రి ఏం చూస్తాడు? ఒక సంబంధం చూసేటప్పుడు పేరు ప్రఖ్యాతులు బాగున్నాయా, కీర్తి వంశం బాగుందా అని చూస్తారన్నమాట. పెళ్లికి వచ్చిన జనం ఏం చేస్తారు? ఆ అబ్బాయి మనవాడా, అమ్మాయి మనవాడా కాదా, వేరే కులమా అని చూస్తారన్నమాట. తర్వాత పెళ్లికి వచ్చిన మిగతా జనాలు, బంధువులు కాకుండా మిగతా జనాలు ఏం చేస్తారు? ఎన్ని రకాల భోజనాలు పెట్టారు, ఎన్ని రకాల విందులు పెట్టారు, ఆ పెళ్లిలో ఎంత పెట్టినారు, ఈ పెళ్లిలో ఎంత పెట్టినారు చూస్తారన్నమాట. కాబట్టి కన్యా వరయతే రూపం మాతా విత్తం పితా సుతాః బంధువాన్ బంధమిచ్చంతి. కాబట్టి అమ్మాయిలు తల్లిదండ్రుల యొక్క వాళ్ళు చేసిన సంబంధాలు చూసుకోవడం మంచిదన్నమాట. మీకు తెలివితేటలు ఉండొచ్చు, బాగా ఇంగ్లీష్ మాట్లాడచ్చు, ఇతర దేశాల్లో ఉండొచ్చు, కానీ సంబంధ విషయాల్లో మాత్రం పెళ్లి విషయాల్లో తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాలు చేసుకుంటేనే ఉత్తమంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కన్యాదాన కార్యక్రమం అయింది. తర్వాత జీలకర్ర బెల్లం పెట్టేటువంటి కార్యక్రమం అన్నమాట. జీలకర్ర బెల్లము అంటే ఒక సుముహూర్తం. కొన్ని ప్రాంతాలకు వెళ్ళామంటే వివాహం జరిగేటప్పటికీ ఒక ముహూర్త సమయానికి కొంతమంది మాంగళ్య ధారణ చేస్తారు. ఫస్ట్ జీలకర్ర బెల్లం పెట్టేసి గంట తర్వాత మాంగళ్యం కడుతూ ఉంటారు. అది వాళ్ళ దేశ ఆచారం. మన పక్క వచ్చి జీలకర్ర బెల్లం పెట్టడము, మాంగళ్య ధారణ అన్ని సుముహూర్తం ఒకే సమయంలో జరుగుతాయన్నమాట. ఈ జీలకర్ర బెల్లం కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఓం సహస్రాణాం దివిజదైత్యానాం సమస్త జగదాధార మహామండోకూర్మైత్యానాం పురంధరాపాలక యమ నిరుతివర్ణవాయుకుబేర ఈశాన్యాదశ్రీపాలక
జలజవహర దేవముఖ్యగణానాం నాద విశ్వామిత్ర పరాశర వేసాది మహర్షీణాం సీతారుంధతి అహల్య తారా మండోదరి పాంచాలీ దమయంతి ఇత్యాది పుణ్యపతివ్రతానాం శ్రీశైల వింధ్య హిమాచల హరివర్ష ఓం ప్రతిష్టాసి సహస్రాణాం దిగురు దైత్యానాం సమస్త జగదాధార మహామండోక కూర్మైత్యాశేషపృథివీనాం పురంధరా పావక యమ నిరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాది అష్టదిక్పాలకానాం జల జప విహర హర దేవ ముఖ్యగణానాం నారద విశ్వామిత్ర పరాశర తారాగణరోహిణావృతా భారతీనా జ్యోతిర్పాద. ఇద్దరు ఒకరికొకరు మార్చుకోండి, పెట్టుకోండి. శుభ ఏకాదశ స్థాన ఫలదా వరదా సుప్రీతా సుముహూర్తా సుప్రసన్న వరదా భవంతు.
గులకన్నదాన ముహూర్త గులకన్నదాన ముహూర్త ముహూర్త ప్రతిష్టతమస్తు.
అటు సైడ్ నుంచి అయితే మా పక్క పోవాలి.
గులకన్నదాన ముహూర్త ముహూర్త భవంతో మహంతో అనుగృహ్ణంతు. గులకన్నదాన ముహూర్త ముహూర్త అస్తు. వాద్యం గులకన్నదాన ముహూర్త ముహూర్త ప్రతిష్టతమస్తు.
అయ్యో అయ్యో.
తర్వాత మాంగళ్య పూజ. మాంగళ్యానికి ఎందుకు అంత పవర్ ఉంటుంది అంటే మాంగళ్యంలో లక్ష్మీదేవి ఉంటుంది, సరస్వతీదేవి ఉంటుంది, లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి ముగ్గురు ఉంటారన్నమాట.
కూర్చో, ఈడొచ్చి కూర్చోవద్దు నాకు కావాలి.
అందుకనే ముగ్గురు మూర్తులు మంచి శక్తివంతురాలు ఉంటారు కాబట్టి మాంగళ్యం అంటారు. మాంగళ్య పూజ మాంగళ్య దేవతాభ్యో నమః. అందులో కూడా భక్తి శ్రద్ధలతో ఈ మాంగళ్య ధారణప్పుడు మీ పిల్లలకి ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతున్నా, ఒకవేళ వివాహం జరిగినా కూడా ఒకరికొకరికి అన్యోన్యత సరిగా లేకపోయినా కూడా అమ్మాయి తరపు నుంచి కానీ అబ్బాయి తరపు నుంచి కానీ ఈ అమ్మవారు ఇప్పుడు పెళ్లి కూతురుగా ఉంది, ఈమె అయోనిజ, మంచి శక్తివంతురాలు.
సుధా పక్క.
మీ సమస్యలన్నీ తీర్చి భార్యాభర్తలు మంచి అన్యోన్యతగా తీసుకురావడానికి కానీ, వివాహం చేసి తొందరగా వివాహం జరగడానికి కానీ ఈ ప్రధాన కార్యక్రమాలు. కాబట్టి మాంగళ్య పూజ అవుతానే అందరూ కూడా మాంగళ్య నమస్కారం చేస్తున్నారు. మాంగళ్య పూజ మాంగళ్య మహాదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానలోపయామి, ఆవాహయామి, ఆసనం లోపయామి, అత్యంత.